అందరికీ నమస్కారం అండి వెల్కమ్ టు విలేజ్ బై ఫామ్ సో ఫ్రెండ్స్ ఈ రోజు డేట్ అనేది చూసుకుంటే కనుక ఇరవయో తారీఖు ఎనిమిదో నెల రెండు వేల ఇరవై ఐదో సంవత్సరం వారం వచ్చేసరికి వాళ్ళ బుధవారం అండి ఈ వీడియోలో వచ్చేసరికి ఏంటంటే మన కోళ్ళని ఏ దిక్కును వదులుకుంటే మనకి విజన్ అనేది వచ్చిందో చదువుతాను అలాగే నక్షత్రం పరంగా ఏ రంగోడి ఏ రంగోడి మీద విజిన్ చేసిందో చదువుతాను ఛానల్ ప్రకారంగా కూడా ఏ రంగుకోడి ఏ రంగోడి మీద విజయం చేసిందో ప్రతిదీ ఈ వీడియోలో నేను ఫుల్ క్లియర్గా అయితే చెప్పబోతున్నాను సో వీడియోని అక్కడ స్కిప్ అనేది చేయకుండా చిరవరు చూసి మీకు ఏం అర్థమైంది అర్థం కాలేదు కింద కామెంట్ సేషన్లో కామెంట్ చేయండి అలాగే కింద డిస్క్రిప్షన్లో మన ఛానల్ సంబంధించిన వాట్సాప్ గ్రూప్ టెలిగ్రామ్ గ్రూప్ లింక్ ఉన్నాయి ఇంటర్సోనాలు వెళ్ళి జాయిన్ అవ్వండి అలాగే వేరే సోషల్ మీడియా అకౌంట్ లింకులు కూడా అయితే ఉన్నాయి ఇంటర్స్నోల్ వెళ్ళి ఫాలో అవుతావండి అలాగే మన ఛానల్లో త్వ త్వరలో సంక్రాంతికి సంబంధించిన ఒక చిన్న అప్డేట్ అనేది ఇవ్వబోతున్నాము సో అందుకోసం మన ఛానల్ ఎవరైనా సబ్స్క్రైబ్ చేయకుండా ఉంటే కనుక సబ్స్క్రైబ్ చేసుకోండి సో ఇంకా మనం లెట్ చేయకుండా వీడియోలోకి వెళ్ళిపోతే ఈరోజు మొత్తం మనకు వచ్చేసరికి పునర్వసు నక్షత్రం అనేది నడుస్తూ ఉండిద్ది దీంట్లో వచ్చేసరికి ఏంటంటే కాక అనేది కోడి మీద విజయం సాయిస్తుంది పసింగల కాక అనేది పింగళ మీద విజయం సాయిస్తుంది కోడి అనేది శుద్ధ కాక మీద విజయం నెమల అనేది డాగ మీద విజయం సాయిస్తుంది పిచ్చుకనే గోడ వచ్చేసరికి నల్లబొర ఎర్రకోళ్ళ మీద విజయం సాయిస్తుంది సో ఫ్రెండ్స్ ఇవన్నీ మనకి పునర్వసులో గెలిచేవి ఓడేవి ఎవరైతే నక్షత్రం పరంగా దెబ్బలాట్ అనేది వేసుకుంటారో చూసుకొని వేసుకోండి ఈరోజు మొత్తం అయితే మనకి పునర్వసం అనేది నడుస్తూ ఉండిద్ది మనకు వచ్చేసరికి ఇంకా మనం జాముల ప్రకారంగా చూసుకుంటే కనుక మనకు వచ్చేసరికి ఇది తొలి జాము అండి ఉదయం ఆరు గంటల నుంచి ఎనిమిది గంటల ఇరవై నాలుగు నిమిషాల వరకు అయితే ఉండిద్ది దీంట్లో మనం వచ్చేసరికి ఏంటంటే కాకి కాకిపెంగళ కనుక వాడుకుంటే చాలా బాగా అయితే ఉండిద్ది ఇంకా చూపులు గెలిచే చూసుకుంటే కనుక కాకి పచ్చకాకి నల్ల పర్ల నల్ల బొట్ల సేతువ గౌండ్ నెమలి నల్లకట్టు రసంగి నల్ల కక్కరాయి నల్ల మైల కాకిపెట్టమరి ఇవనేవి ఈ జాములు చూపులకి అయితే గెలుస్తాయి ఇంకా ఓడిపోయి చూసుకుంటే కనుక కోడిడాగ ఎర్ర కక్కిరాయి ఎర్ర మైలా ఎర్రబొట్ల సేతువ కోడి రసంగి కోడి పింగల ఎర్ర అబ్రాసు గేరువా ఇవనేవి ఈ జాములో అయితే చూపులు అనేవి ఓడిపోతాయండి సో ఫ్రెండ్స్ మరి ఇదండి తొలి జాము ఇంకా రెండో జాము ఇది వచ్చేసరికి ఎనిమిది గంటల ఇరవై నాలుగు నిమిషాల నుంచి పది నలభై ఎనిమిది వరకు అయితే ఉండిద్ది దీంట్లో వచ్చేసరికి ఏంటంటే మనకి ముసుక్కు వచ్చేసరికి కోడి నెమలు కనుక వాడుకుంటే చాలా బాగా అయితే ఉండిద్ది ఇంకా చూపులు గెలిచేవి చూసుకుంటే కనుక కోడి నెమలి సేతువ కోడి నెమలి రసంగి కోడి నెమలి డేగ తెల్లక్రాయి పసింగల అబ్రాసు నా నెమలి పరల తెల్లబొంగలు పచ్చకాకి ఇవనేవి చూపులు అనేవి గెలుస్తాయి ఇంకా చూపులకి ఓడిపోయి చూసుకుంటే కనుక మనకు వచ్చేసరికి కాకిడాగ కాకి డాగ పరల గట్టి కాకి డాగ నల్ల నెమలి నల్ల అబ్బ్రాసు గట్టిగా ఆగి నెమలి శుద్ధ డాగ ఇవనేవి మనకు వచ్చేసరికి చూపులు అనేవి ఓడిపోతాయండి ఇంకా మూడో జాము ఇది వచ్చేసరికి పది నలభై ఎనిమిది నుంచి ఒకటి పన్నెండు వరకు అయితే ఉండిద్ది ఇది వచ్చేసరికి ఏంటంటే మనకి ఈ దీంట్లో మనకు వచ్చేసరికి ఏంటంటే ముసుక్కి డాగ పింగల కనుక వాడుకుంటే చాలా బాగా అయితే ఉండిద్ది ఇంకా చూపులు గెలిచే చూ గెలిచేవి చూసుకుంటే కనుక శుద్ధ డాగ పెంగల ఎర్రబొట్ల సేతు ఎర్రకక్కయి ఎర్రమైల ఎరుపుని మించిన పర్ల ఎర్రకోడి పచ్చకాకి కోడి గేరువ ఎర్రపూల ఇవనే ఇవనేవి చూపులు గెలుస్తాయి ఇంకా ఓడిపోయి చూసుకుంటే కనుక కోడి కాకి నల్లమైల నెమల పచ్చకాకి డాగ పెంగల నల్లక్రాయి నల్లబొట్ల సేతువ నల్లబూర పచ్చకాకి నల్ల బొంగల అబ్రాసు ఇవనేవి ఈ జాములో చూపులు అనేవి ఓడిపోతాయండి ఇంకా వచ్చేసరికి ఏంటంటే అంటే ఇది వచ్చేసరికి నాలుగో జాము ఇది వచ్చేసరికి ఏంటంటే మనకి ఒకటి పన్నెండు నుంచి మూడు ముప్పై ఆరు వరకు అయితే ఉండిద్ది సాయంకాలం ఈ దీంట్లో వచ్చేసరికి ఏంటంటే మనం ముసుకి కోడి కాకిని కనుక వాడుకుంటే చాలా బాగా అయితే ఉండిద్ది ఇంకా చూపులు గెలిచేవి చూసుకుంటే కనుక కోడి కాకి కోడి పచ్చకాకి కోడి నెమలి నల్లబొట్ల సేతువ నల్లకట్టు అబ్రాసు నల్ల నల్లకోడి కక్కరయ్యి నల్లకట్టు రసంగి కోడి కాకి డగ ఇవనేవి చూపులకైతే గెలుస్తాయి ఇంకా చూపులకు ఓడిపోయి చూసుకుంటే కనుక కాకి కాకి నెమలి నా నెమలి సేతువ నెమలి అబ్రాసు నెమలి రసంగి నెమలి డాగ నెమలపింగల ఎర్రక ఎర్రకక్కరాయి ఎర్రమైల ఇవనేవి చూపులు ఓడిపోతాయి ఇంకా ఐదో జాము పగలపూట ఇది ఆకరజాము అండి సాయంకాలం మూడు ముప్పై ఆరు నుంచి ఆరు గంటల వరకు అయితే ఉండిద్ది దీంట్లో మనం వచ్చేసరికి ఏంటంటే ముసుక్కి నెమలి డాగ పడుకుంటే చాలా బాగా అయితే ఉండిద్ది ఇంకా చూపులు గెలిచే చూసుకుంటే కనుక నెమలి డాగ నెమలి మైల నెమలి రసంగి నెమలి సేతువ ఎర్ర నెమలి నెమలి ఎర్ర ఎర్రపోల ఎర్ర అబ్రాసు ఇవనేవి చూపులు అనేవి గెలుస్తాయి ఇంకా ఓడిపోయి చూసుకుంటే కనుక కోడికాకి కోడి బెంగళ కోడి మేల నల్ల కక్కరాయి నల్ల నెమలి కోడిపోల కోడి కాకి నల్ల నల్లబొట్ల సేతువ ఇవనేవి ఈ జామ్లో చూపులు అనేవి ఓడిపోతాయండి సో ఫ్రెండ్స్ మరి ఇవ్వండి మనకు వచ్చేసరికి ఐదో జాములో ఇది వచ్చేసరికి ఆరో అండి చీకడ పందాల్లో ఇది మొదటి పందం కింద మనం వేసుకోవచ్చు చీకడ పందాల్లో ఇది దీంట్లో వచ్చేసరికి ఏంటంటే మనం ముసుక్కి నెమల పింగళ వాడుకుంటే చాలా బాగా అయితే ఉండేది దీంట్లో చూపులుకి వచ్చేసరికి ఏంటంటే మనకి శుద్ధ పింగళ నెమల పింగల ఎర్ర నెమలి ఎర్ర నెమల పింగల పసింగళ సేతువ ఇవనేవి ఈ జాములో అయితే గెలుస్తాయి ఇంకా ఓడిపోయి చూసుకుంటే కనుక కోడి కాకి సొద్ద డాగ కోడి పో కోడి చూపు డాగ కాకి డాగ కోడి డాగ కోడి రసంగి నల్లకట్టు రసంగి ఇవనేవి ఈ జామ్లో మనకు వచ్చేసరికి ఏంటంటే చూపులు అనేవి ఓడిపోతాయండి ఈ జాములో వచ్చేసరికి సో ఫ్రెండ్స్ మరి ఇదండి ఇంకొంట నెక్స్ట్ వచ్చేసరికి ఏడో జాము ఇది వచ్చేసరికి ఎనిమిది ఇరవై నాలుగు నుంచి పది నలభై ఎనిమిది వరకు అయితే ఉండిద్ది రాత్రిపూట దీంట్లో మనం ముసుగు వచ్చేసరికి ఏంటంటే కాకి డాగని కనుక వాడుకుంటే చాలా బాగా అయితే ఉండిద్ది ఇంకా చూపులు గెలిచేవి చూసుకుంటే కనుక శుద్ధ డాగ కాకి డాగ పెంగల పన్ను డాగ ఎర్రపోల కాకిపోల నల్ల కక్కరాయి ఎర్ర కక్కెరాయి ఇవనేవి ఈ జాములో చూపులు అనేవి గెలుస్తాయి ఇంకా ఓడిపోయే చూసుకుంటే కనుక శుద్ధ నెమలి నెమల పింగల కోడి పింగల నల్ల అబ్రాసు గౌడు అబ్రాసు ఇవనేవి ఏంటంటే మనకు వచ్చేసరికి చూపులు అనేవి ఓడిపోతాయండి సో ఇది వచ్చేసరికి నల్ల అబ్రాసు కాదు నెమలి అబ్రాసు దానికి నేను తప్పు చెప్పాను సో ఇవనేవి మనకి ఈ జాములో చూపులు అనేవి ఓడిపోతాయండి ఇంకా నెక్స్ట్ వచ్చేసరికి ఏంటంటే ఎనిమిదో జాము ఇది వచ్చేసరికి ఏంటంటే పది నలభై ఎనిమిది నుంచి ఒకటి పన్నెండు వరకు అయితే ఉండిద్ది దీంట్లో వచ్చేసరికి ఏంటంటే మనకి ముసుక్కి కోడి నెమల కనుక వాడుకుంటే చాలా బాగా అయితే ఉండిద్ది ఇంకా చూపులు గెలిచేవి చూసుకుంటే గనక కోడి నెమల పెంగల కోడిపెంగల కోడి మేల కోడి నెమల కక్కరాయి తెల్ల నెమలి తెల్ల కక్కరాయి ఇవనేవి జాములో చూపులు గనేవి గెలుస్తాయి ఇంకా ఓడిపోయి చూసుకుంటే కనుక కాకి డాక పచ్చకాకి డాగ గట్టి కాకి అలాగే ఎరుపును మించిన డాగాలు ఇవనేవి ఈ జాములు చూపులుగానేవి అనేవి సో ఫ్రెండ్స్ మనకు వచ్చేసరికి జాముల ప్రకారంగా ఇంకా ఈ జాముతో అయితే మనకైతే లాస్ట్ అండి సో ఇప్పుడు వచ్చేసరికి ఏంటంటే దిక్కు అనేది చూసుకుంటే కనుక మన కోళ్ళను వచ్చేసరికి పడమర దిశగా వదులుకుంటే మన కోళ్ళకు వచ్చేసరికి విజయం అనేది సాయిస్థానం ఉండిద్ది పడమర నుంచి తూర్పు వైపుగా వదులుకుంటే మనకు వచ్చేసరికి విజయం సాయిస్తానికైతే ఉండిద్ది లేదు మీరు తూర్పు నుంచి వదిలితే కనుక మన కోళ్ళకి ఓటమి అనేది పాలేద్ది సో ఫ్రెండ్స్ మరి ఇదండి దిక్కు అనేది